శ్రీకాకుళంలో bird flu లేదు. ఓకే ఓకే కానీ హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మా dinner special chicken dum biryani and chicken curry, that hotel style. అది కూడా మా బావ చెఫ్ అనమాట, అతను చేశారు. ఏంటి ఏం స్పెషల్ డిన్నర్లో చికెన్ బిర్యానీ తింటారా అని అనుకుంటున్నారా? ఏం స్పెషల్ లేదండి, శ్రీకాకుళంలో bird flu cases లేవని న్యూస్లో వచ్చింది. అండ్ మన chicken లవర్స్ ఆగుతామా, వెళ్ళి వెంటనే నాన్ వెజ్ పండగ చేసేసా. అయ్యో ఎందుకక్కా తొందర, ఇప్పుడే ఎందుకు తిన్నారు, ఓ 2 రోజులు ఆగైనా తినొచ్చు కదా న్యూస్ వస్తే ఏంటి అంటే, మా భయం ఏంటంటే ఈరోజు న్యూస్ డిక్లేర్ అయ్యింది, 2 రోజుల తర్వాత bird flu వచ్చేస్తే, అందుకే ఒకే రోజు chicken ఫుల్గా తినేసి chicken క్రేవింగ్స్ని సాటిస్ఫై చేద్దామని. మీలో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.